బాలీవుడ్ హీరో సైఫ్ అలీఖాన్ను కత్తితో పొడిచిన కేసు ఎంతకు తెగడం లేదు. సైఫ్ను దారుణంగా పొడిచిన నిందితుడు ఇప్పటికీ పోలీసులకు దొరకకుండా తప్పించుకుంటూ తిరుగుతున్నాడు. ముంబై పోలీస్ శాఖ 7 టీమ్స్తో దర్యాప్తు చేస్తుంది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ముంబై నగరం అంతా గాలిస్తున్నా దుండగుడు చిక్కడం లేదు. సైఫ్ను పొడిచిన నిందితుడికి సంబంధించిన మరో ఫోటో వెలుగులోకి వచ్చింది. ఫోటోలో బ్లూ షర్ట్ వేసుకుని సీసీటీవీలో కనిపించాడు. నిందితుడు ముంబైలో తిరుగుతున్న డౌట్ రాకుండా డ్రెస్ మార్చి స్టైల్ మార్చి తిరుగుతున్నట్లు తెలుస్తోంది. నిందితుడి కోసం ఇంకా గాలింపు కొనసాగుతుంది. మీడియాలో చక్కర్లు కొట్టిన కొన్ని సీసీటీవీ దృశ్యాలను బట్టి చూస్తే దాడి అనంతరం నిందితుడు దాదర్లో హెడ్ ఫోన్స్ కొన్నట్లు ఉంది. వేరే ప్రాంతానికి వెళ్లేందుకు బాంద్రాలో రైలు ఎక్కినట్లు ముంబై పోలీసులు భావిస్తున్నారు. ప్రధాన నిందితుడిని జాడ గుర్తించేందుకు పలు రైల్వే స్టేషన్లోని సీసీటీవీ ఫుటేజ్ని విశ్లేషిస్తున్నారు. సైఫ్ అలీఖాన్ను పొడిచిన టైంలో వేరే డ్రెస్లో ఉన్న దుండగుడు తర్వాత డ్రెస్ మార్చి పోలీసుల కళ్ళు కప్పి తిరుగుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ కేసులో నిందితుడిని అదుపులోకి తీసుకున్నారనే వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ వార్తలపై ముంబై పోలీసులు స్పందించారు. సైఫ్ అలీఖాన్పై దాడి చేసిన నిందితుడి కోసం గాలిస్తున్నట్లు తెలిపారు. ఈ కేసులో ఇప్పటి వరకు ఎవరిని అరెస్టు చేయలేదని స్పష్టం చేస్తూ బాంద్రా పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చిన వ్యక్తికి సైఫ్ కేసుతో సంబంధం లేదని చెప్పారు. సైఫ్ అలీఖాన్ తనపై జరిగిన దాడిలో తీవ్రంగా గాయపడ్డారు. ముంబైలో సెలబ్రిటీలకు నిలయమైన బాంద్రాలో ఉన్న తన నివాసంలో ఈ ఘటన జరిగింది. గుర్తు తెలియని వ్యక్తి కత్తితో అటాక్ చేశాడు. జనవరి 15 అర్ధరాత్రిలో ఈ ఘటన జరిగింది. కుటుంబ సభ్యులు సైఫ్ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఆయన 6 కత్తిపోట్లకు గురైనట్లు లీలావతి ఆసుపత్రి వైద్యులు తెలిపారు. ప్రస్తుతం సైఫ్కు చికిత్స కొనసాగుతుంది. డాక్టర్లు విజయవంతంగా శస్త్రచికిత్స పూర్తి చేయడంతో సైఫ్ ప్రస్తుతం క్షేమంగానే ఉన్నారు. మరోవైపు సైఫ్ పై దాడి గురించి తెలుసుకున్న బాలీవుడ్ ప్రముఖులంతా సైఫ్ త్వరగా కోలుకోవాలని సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. షారుఖ్ ఖాన్ స్వయంగా లీలావతి హాస్పిటల్కు వచ్చి సైఫ్ అలీఖాన్ను పరామర్శించారు. ఈ దాడి ఘటనను సీరియస్గా తీసుకున్న ముంబై పోలీసులు విచారణను వేగవంతం చేశారు.